హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఆంధ్ర స్టైల్లో నేను రసం తయారు చేసి చూపిస్తానండి. అన్నం కంటే రసం ఎక్కువ పోసుకొని అన్నంలో తాగేస్తారండి. ఇలా కనుక ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే బోరు కొట్టించకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. రసంకి కావాల్సిన ఐటమ్స్ అండి, ఇంకా కొన్ని ఉన్నాయండి, మధ్య మధ్యలో చేసి చూపిస్తూ ఉంటానండి వేస్తూ రసంలో. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక మిక్సీ జార్ని తీసుకొని వెల్లుల్లి రెబ్బలు ఒక 5 వరకు యాడ్ చేసుకుందామండి. అలాగే జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. రసానికి జీలకర్ర ఎక్కువ టేస్ట్ని ఇస్తుందండి. ఇందులో లవంగా చెక్కను కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్ సూపర్గా ఉంటుందండి ఈ చారు. అలాగే మెంతులను కూడా యాడ్ చేసుకుందామండి కొన్ని. అలాగే మిరియాలను కూడా వేసుకుందామండి. ఎక్కువ ఘాటు తినేవాళ్ళు ఎక్కువగా కూడా వేసుకోవచ్చండి. నేనైతే కొన్ని వేసి చూపిస్తున్నాను. ధనియాలను కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే ఎన్ని కూరలున్నా రసమే పోసుకొని తినేద్దాము అని అనిపిస్తుందండి అన్నంలో. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక ట్రై చేయండి. ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుందామండి 4-5 వరకు. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా చాలా ఇష్టంగా తినేస్తారండి అన్నంలో పోసుకుని రసాన్ని. ఇప్పుడు ఇందులో సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందామండి. రుచికి తగినంత సాల్ట్ని వేసుకుందాము. ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందామండి. మిక్సీ వేసుకొని చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ పౌడర్ని అందులో వేస్తే మనం చాలా చాలా టేస్ట్గా, సూపర్ టేస్ట్గా ఉంటుందండి చారు. మీరు ట్రై చేసి చూసి కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. ఇలా పౌడర్లా వేసుకుందామండి. చాలా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఆంధ్ర స్టైల్లో ఈ చారు. ఒక బౌల్ తీసుకొని కొంచెం చింతపండు తీసుకొని శుభ్రంగా నీట్గా కడుక్కున్న తర్వాత ఇందులోనే ఒక టమాటాను కూడా యాడ్ చేసుకొని ఒక గ్లాసు వరకు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేద్దామండి. 15 నిమిషాలు అయిపోయిన తర్వాత ఈ చింతపండు టమాటాని మెత్తగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గుజ్జు పులుసు వచ్చేంత వరకు మెత్తగా చేసుకుందామండి. చింతపండు టమాటాని ఇలా కనుక చేసుకుంటే చాలా చాలా సూపర్గా ఉంటుందండి ఈ చారు. చూడండి, మెత్తగా ఇలా చేసుకోవాలండి.
ఇంకా వాటర్ కొంచెం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదు తాలింపులో ఈ రసాన్ని వేసిన తర్వాత ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చింతపండు టమాటాను ఇలా గుజ్జులా అయ్యేంత వరకు చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ను పెట్టుకొని తాలింపు వేసుకుందామండి. ఈ చారును ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలను యాడ్ చేద్దామండి. ఇలా కనుక చేసుకుంటే ఆంధ్ర స్టైల్లో చాలా చాలా టేస్ట్గా, సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ రసము. మీరు ట్రై చేసి చూడండి. ఈ చారు మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మనం యూట్యూబ్ ఫ్యామిలీ కదండి, మా వీడియోస్ అన్నీ చూసి మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు ఇందులోనే మనము వేసి పెట్టుకున్న ఈ పేస్ట్ను, ఈ పౌడర్ను ఇందులో యాడ్ చేసుకుందామండి. మరీ మాడిపోకుండా, మాడిపోతే టేస్ట్ మారిపోతుందండి చారు టేస్ట్. ఇందులో ఎండుమిర్చిని ఇలా తుంపుకొని వేసుకుందామండి. దోరగా వేయించుకుందాము. దోరగా వేయించుకుంటే చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇందులోనే కరివేపాకును కూడా యాడ్ చేసుకుందామండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇందులో ఈ పులుసుని యాడ్ చేసుకుందామండి. పులుపు చూసుకొని మనము ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టి వాటర్ 2-3 గ్లాసులైనా యాడ్ చేసుకోవచ్చండి, పులుపు ఎక్కువగా ఉంటే. ఇందులోనే పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. పచ్చి వాసన లేకుండా మరిగించుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఆంధ్ర స్టైల్లో చారు. మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుందామండి. ఒక చిన్న చిట్కా చెప్తానండి, ఈ రసం టేస్ట్గా రావాలి అంటే అదేంటో మీకు చూపిస్తానండి. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మా వీడియోని చివరి వరకు చూస్తూనే ఉండండి. అది ఒక్కటి వేస్తే చాలా చాలా రుచిగా ఉంటుందండి చారు. అదేంటో చూసేద్దాం పదండి. కొంచెం మనము ఇందాకడ ముందుగానే వేసుకొని ఉన్నాం కదండి సాల్టు, ఇంకొంచెం యాడ్ చేసుకుందామండి. మనకి పులుపుగా ఎక్కువగా ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇదేనండి చిన్న చిట్కా. చాలా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ చారు. అన్నము రోజు తక్కువ తినేవాళ్ళం 2 ముద్దలు ఎక్కువగానే తింటామండి ఈ చారుతో అయితే. ఇలా మీరు ట్రై చేయండి, చాలా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి చారు. చూడండి, ఇలా మరిగిస్తే చాలండి చారుని, చాలా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఎన్ని కూరలున్నా మనము చారు ఇలా చేసుకుంటే రోజు చేసుకోవాలి అని అనిపిస్తుందండి. ఇలా మరిగించుకుంటే చాలండి, స్టవ్ ఆఫ్ చేసేయవచ్చు. ఎన్ని కూరలున్నా చారు కూడా రోజు చేసుకుంటామండి. ఇలా కనుక చేస్తే మీరు ట్రై చేయండి. మా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. చివరిలో కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. అదొక్కటి అని చెప్పాను కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి చారు. చూడండి కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడే రైస్ వండుకొని రైస్లో చారు పోసుకొని తాగేయాలి అని అనిపిస్తుంది కదండి మీ అందరికీ. మీరు ఇలా ట్రై చేయండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, మా వీడియో చివరి వరకు చూసేయండి. మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మా వీడియో ఇలా టచ్ చేసి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. మా వీడియో చివరి వరకు చూస్తూనే ఉండండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు రాబోతున్నానండి. అప్పటి వరకు మా వీడియోని చూడండి ప్లీజ్ అండి.